Q9 NEWSకు స్వాగతం. నిజామాబాద్ జిల్లా Bimgal మండలం బడా Bimgal గ్రామంలో పెద్దంగంటి ఎల్లమ్మ దేవాలయం సమీపంలో కోనేరు నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మోర్తాడ్ భద్రి, ఉపాధ్యక్షులు వెన్ను ప్రకాష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు రాగల గంగా మోహన్ భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కోనేరు నిర్మాణం కొరకు దాత బడా Bimgal మాజీ సర్పంచ్ భువనగిరి మురళి టెంకాయ కొట్టి కోనేరు నిర్మాణం పూర్తి అయ్యి గ్రామస్తులకు మంచి జరగాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు ఈఎస్ బాబు, ప్రశాంత్, గంగాధర్, గంగారాం, మధు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ద్రవ్యాన్ని సమర్పయామి, పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. శ్రీ ఎల్లమ్మ తల్లి దేవతాభ్యో నమః. వాయామి గల పూలు విశ్వయం పూయాం తుప్మాగ్రాప్యాం త్రిదలం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిఆయుధం త్రిజన్మ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.